Welcome to doni vlogs. నేను ఒక వీడియో చూశాను, సోషల్ మీడియాలో అది వైరల్ అవుతూ ఉంది, ఫేస్బుక్లో కూడా నేను చూశాను. ఆ వీడియో ఏంటంటే, సామర్లకోటలో, కాకినాడ జిల్లా సామర్లకోటలో బేతేల్ చాపల్ అని ఒక చర్చ్ ఉంటుంది. ఆ చర్చిలో ఇయర్లీ వన్స్ అక్కడ VBC conduct చేస్తూ ఉంటారు. CBC అని, VBC అని, వెకేషన్ బైబిల్ క్లాసెస్ అని, వారు సమ్మర్ బైబిల్ క్లాసెస్ అని చెప్పి వారు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఈ విధంగా చేయడం అనేది వారు ఒక పరిచర్యలో భాగంగా వారు ఎంచుకున్నారు. అయితే ఈ సమ్మర్ డేస్లో ఏం చేస్తారంటే, క్రైస్తవ పిల్లలతో పాటు హిందూ సోదరుల యొక్క పిల్లలు కూడా సరదాగా ఫ్రెండ్స్ సర్క్యులేషన్ బట్టి వారు కూడా సరదాగా వస్తూ ఉంటారు. అయితే ఈ VBC conduct చేయడానికి ఏం చేస్తారు, చర్చెస్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు, తర్వాత బయట పాంప్లెట్స్ కొట్టించి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. అయితే ప్రతి ఇంటికి ఆ యొక్క పాంప్లెట్ ఇవ్వడం వల్ల కొంతమంది అట్రాక్ట్ అవుతారు, కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టరు అనమాట. అయితే ఇంట్రెస్ట్ పెట్టినటువంటి వారి పిల్లలు మాత్రం పంపిస్తారు. ఇది ఒక మతము, మనది కాని మతం అని చెప్పేసి అని అనుకుంటారు. అలాంటి వారు మాత్రం పంపించడానికి ఇష్టపడరు అనమాట. అయితే ఈ వెకేషన్ బైబిల్ క్లాసెస్ ఏవైతున్నాయో, ఈ సామర్లకోటలో పెట్టినటువంటి యొక్క బైబిల్ క్లాసెస్, సమ్మర్ బైబిల్ క్లాసెస్కి చాలామంది హిందూ సోదరులు కూడా వారి పిల్లల్ని పంపించారు. వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. చక్కగా వారు పాటలు నేర్చుకుంటున్నారు, బైబిల్ పాఠాలు నేర్చుకుంటున్నారు. సమాజంలో ఏ విధంగా మంచిగా ఎదగాలో బాలుడి దగ్గర నుంచి నేర్పించే ప్రయత్నాన్ని బైబిల్ క్లాసెస్లో చెప్తూ ఉంటారు. సో బైబిల్లో మాట ఉంటుంది, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించు, వాడు పెద్దవాడైన తర్వాత దానిని తొలగిపోవడని బైబిల్ సెలవిస్తూ ఉంది. అందుకనే క్రిస్టియన్స్ ఏం చేస్తారని చర్చెస్ పెట్టినప్పుడు ఈ పెద్దవాళ్ళ ఆరాధన ఉంటుంది, చంటి పిల్లల ఆరాధన కూడా ఉంటుంది. పెద్దవాళ్ళ ఆరాధనలో వారు పెద్దవాళ్ళు ఏ విధంగా వచ్చి ప్రభుని కనపరిచి వెళ్తూ ఉంటారు. చంటి పిల్లల యొక్క ఆరాధన ఏమంటారంటే సండే స్కూల్ అంటారు. ప్రతి వారం కూడా సండే టైంలో జరుగుతూ ఉంటుంది. ఈ సండే స్కూల్లో వారికి పెద్ద పెద్ద బలమైనటువంటి వాక్యాలను బోధించారు. వారికి కథల రూపంలో వారికి చెప్పి వారికి నెమ్మదిగా వాక్యాన్ని అందిస్తూ ఉంటారు, నేర్పిస్తూ ఉంటారు. అందువలన బైబిల్ క్లాస్ ఎందుకు పెట్టవలసి వస్తుందంటే, చిన్నప్పటి నుంచి వాక్యాలు నేర్చుకోవడం వల్ల, దేవుని పట్ల అవగాహన కలిగి ఉండడం వల్ల వారు ఎదిగే టైంలో స్వతహాగా వచ్చేటువంటి కొన్ని చెడు వ్యసనాలు దూరం అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు చూడండి, లోకంలో ఉండేటువంటి వారు గమనించండి, అంటే చంటి పిల్లలు కూడా కొకైన్కి అలవాటు పడిపోయి, గంజాయికి అలవాటు పడిపోయి పిల్లలండి 7 years, 8 years, 9 years, 10 years, ఈ పిల్లలు, ఈ స్టేజ్ పిల్లలు కూడా రకరకాల చెడు వ్యసనాలకు బానిసై ఇష్టమైన రీతిలో వారు జీవించే విధానాన్ని మనం గమనిస్తున్నాం. సో పిల్లలు ఎదిగే కొలది ఆ విధంగా తయారవ్వకుండా మంచి బాటలో ఉండాలని చెప్పేసి సండే స్కూల్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. సేమ్ అటువంటిదే every year once 2 days, 3 days కొంతమంది పెడతా ఉంటారు. ఆ 2-3 డేస్లో పిల్లలందరినీ గ్యాదర్ చేసి మంచి మంచి విషయాలు, మంచి మంచి వాక్యాలు, మంచి మంచి సందేశం వారికి అందిస్తూ ఉంటారు. అందువల్ల అవి నేర్చుకుని ఏం చేస్తారంటే వారు మంచిగా అవి నేర్చుకుని ఏం చేస్తారంటే ఎంతో కొంత కాస్త దేవునికి భయపడాలని చెప్పేసి ఆలోచన పిల్లల దగ్గర నుంచి వారికి ప్రారంభమవుద్ది అనమాట. అందువల్ల క్రిస్టియానిటీలో యేసుక్రీస్తు ప్రభు వారు నమ్మినటువంటి వారిలో 70% కంటే ఎక్కువే వారు ఏ మాత్రం చెడు వ్యసనాలకు అలవాటు పడరు. బ్యాడ్ హ్యాబిట్స్ అనేది వాటిని దూరంగా పెడతా ఉంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వారు నేర్చుకునేటువంటి బోధ అటువంటిదన్నమాట. సో ఒక మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి విబిసి సామర్లకోటలో ఉంది. ఈ విబిసికి ఒకడు దుర్మార్గుడు చొరబడి వీడి మతోన్మాది అని పిలవడం తప్పేం కాదు. ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తి, బజరంగ్ దళ సంబంధించిన వ్యక్తి, శివశక్తి అనుసరుడు మనకు తెలియదు. కానీ కొంతమంది గుంపుని తీసుకొని వచ్చి ఏ విబిసి సరిగ్గా జరగకూడదని చెప్పేసి మీరందరూ హిందువుల పిల్లలు, మీ ఇంటి దగ్గర మీ అమ్మ నాన్న భోజనం పెట్టట్లేదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీరందరూ జై శ్రీరామ్ అనండి అని చెప్పేసి బలవంతంగా చెప్పించే ప్రయత్నాన్ని చేసేటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. నేనేమంటున్నానంటే అక్కడ జరిగేటువంటిది మంచో చెడు మనకు తెలుసు, తెలిసి కూడా అక్కడికి వెళ్ళి వీళ్ళు బలవంతం మత మార్పిడి చేస్తూ ఉన్నారు. బలవంతంగా ఎత్తుకుని వచ్చేసారు పిల్లల్ని, ఎత్తుకొని వచ్చేసి ఇక్కడ బలవంతంగా మత మార్పిడి చేసేటువంటి ప్రయత్నాన్ని చిన్నప్పటి నుంచి నేర్పిస్తా ఉన్నారని చెప్పేసి కేకలు వేసేటువంటి వైనం కోణం మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఈ మూర్ఖుడు ఏ విధంగా పేలుతా ఉన్నాడో ఒకసారి మీరు గమనించండి. ఎంత దుర్మార్గంగా మాడుతూ ఉన్నాడు. బైబిల్ తప్పుపడతాడు, దేవుని తప్పుపడతాడు, బలవంతం మత మార్పిడి అంటాడు. అసలు విషయం మీకు అర్థం కావట్లేదు రా నాయన. క్రిస్టియన్స్లోకి వచ్చేటువంటి వారు ఎవరు కూడా బలవంతంగా మత మార్పిడి జరిగితే రాలేదు రా నాయన. వీరందరూ యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి యేసు యొద్దకు వచ్చారు. మన కాశ్మీర్ గొడవలు చూసాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏం చేశారు? తుపాకీ గురి పెట్టి వాడు ముస్లిమా కాదా, వాడు సున్నతి చేయించుకున్నాడా లేదని చూసి మరీ కాల్చి చంపేశారట. దీన్ని బలవంతం మత మార్పిడి అంటాం. క్రిస్టియన్స్ బలవంతం మత మార్పిడి ఎట్లా చేస్తున్నారా అంటే, మనం డబ్బులు ఇస్తే అమ్ముడుపోవడానికి, లేకపోతే పప్పు బెల్లాలకు అమ్ముడుపోవడానికి మన హిందూ సోదరులు అంత హీనస్థితిలో ఉన్నారంటారా? కాదు కదా. సో చంటి పిల్లల ద్వారా జరిగేటువంటి ఆ చిన్న మీటింగ్ కార్యక్రమాన్ని చెడగొట్టే ప్రయత్నాన్ని చేయడం అనేది అసలు కరెక్ట్ కాదన్న సంగతిని ఓ ఆర్ఎస్ఎస్ నేత, ఓ మతోన్మాది నీకు తెలియజేస్తాను, చాలా జాగ్రత్తగా విను. కరెక్ట్ కానే కాదు. అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నటువంటి వారితో వీడు చేస్తున్న డిస్కషన్ ఏంటో మీరు ఒకసారి చూడండి.
పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది ఏమండి? ఇప్పుడు ఏం పాట పాడించారు? ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా హిందూ పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
పిలిచే వాళ్ళు వచ్చారు, మేము తీసుకురాలేదు.
ఇళ్ళకి వచ్చి పిలిచారు మీరు. మా ఇంటికి కూడా నిన్న వచ్చారట.
అవును, అంటే ఇష్టం ఉంటే
ఏంటి ఏం చేద్దామని మీరు? ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది?
ఒకసారండి,
హిందూ పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటి దగ్గర మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా? పెడుతున్నారా? మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం?
ఒకసారండి అది అంటే మేము పిలిచే వాళ్ళు వచ్చారు.
మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా? మనకు ధర్మం ఉందా లేదా? మీకు ఏ దేవుడు అయినా అన్యాయం చేశాడా? ఏంది మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల?
పాడు చేయలేదు, ఎవరు పాడు చేయలేదండి.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు చెప్పండి.
ఏం చేస్తున్నామంటే మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి.
మంచిగా ఉండాలని చెప్పలేదు. యేసు వద్దకు మేము వస్తాము, 10 మందిని తోలుకొని వస్తాము, యేసు దేవుడు అని చెప్పి పాడింది ఆయన.
అవును, ఏదంటే ఆయన నడిచాను
ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసు. నిన్న నేను ఇంటి దగ్గర ఉంటే అక్కడే బుద్ధి చెప్తున్నాను.
అండి. ఇప్పుడు ఎవరిని బలవంతం చెప్పారండి, వచ్చారండి, వచ్చారు, వచ్చారు, వచ్చారండి.
ఏంటి బలవంతం చేయాలో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
ఎవరి ఇంట్లో బలం లాక్రాలే కదా, వాళ్ళు చెప్పాం, వాళ్ళు వచ్చారు.
అమ్మా మనకు దేవుడు ఉన్నాడు. ఇక్కడ టిఫిన్ల కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నతో చెప్పండి, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఎల్లం యేసుబాబు గురించి చెప్తున్నారని చెప్పండి. యేసుబాబు గురించి చెప్పడానికి వచ్చారా మీరు? మంచి మాటలు చెప్తానంటే వచ్చారు. అర్థమవుతుందా? మనకు దేవుడు లేడా? జై శ్రీరామ్ చెప్పండి. ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారా చెప్పండి.
అమ్మా అయ్యా ఒకసారండి, మీరు అది చెప్పండి, తల్లిదండ్రులు చెప్పాలి, పంపదని చెప్పి మేము వాళ్ళు బలవంతంలో.
జై శ్రీరామ్. వీళ్ళంతా హిందూ పిల్లలే.
అవునండి, మీ కాదంటలేదు, మేము కాదంటలేదు. మేము చెప్తామంటే ఇక్కడ చెప్పిన తర్వాత యేసు బైబిల్ ఏముందో మంచి మంచి నడవాలి, అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు.
మాకు బైబిల్ నేర్పించొద్దండి. బైబిల్లో చాలా ఉన్నాయి, బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి. ఆ బూతులన్నీ తీస్తే మేము ఇక్కడ ఉండక్కర్లేదు.
అన్నిట్లో చాలా అలా అన్నిట్లో చాలా ఉంటాయండి. అన్నిట్లో మీరు
అవన్నీ వద్దండి. మా ధర్మం మాకుంది, మీరు నేర్పించక్కర్లేదు.
అవునా, తల్లిదండ్రులు చెప్పండి సార్.
మాకు అక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుళ్ళో జరుగుతున్నాయి, వివేకానంద గుళ్ళో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్, మేము నేర్పించుకుంటున్నాం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir. You go and tell to the parent not to send. అంతే అయిపోయిందా అండి?
మీరు ఇంగ్లీష్లో చెప్పిన అదే మేము వెళ్ళి చెప్తాం. మేము ఇప్పుడు మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చి ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేం కదా. మీకు ఆదాయం వస్తుంది దీని మీద.
అయ్యగారు, మేము మీకు తెలియదేమో, మీరు మాట్లాడతాను.
దశమ భాగాలు వస్తున్నాయి, వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా. 10 మందిని మార్చుకుంటే ఆ 10 మంది వచ్చి దశమ భాగం ఇస్తారు.
ఉండండి ఉండండి. మీకు తెలిసింది అదే.
అదే మాకు బతుకుతారు ఇక్కడ పాస్టర్లకి.
ఓకే, మీకు తెలిసింది అదే సరే, ఓకే, మీకు తెలిసింది అదే. ఎవరు డబ్బులు అవసరం లే, అడగండి. డబ్బులు ఎవరు ఇచ్చారు?
ఏంటి డబ్బులు అప్పుడు కాదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు?
అడగ, డబ్బులు ఎవరు ఇచ్చారు అడగండి.
ఫస్ట్ వీళ్ళు మార్చాలి, తర్వాత తరాల మీద తయారు చేస్తున్నారు మీరు.
ఎక్కువ నిలబడి అడగండి, డబ్బులు ఇచ్చారు
తర్వాత తరాలను తయారు చేస్తున్నారు మీరు. హిందూ పిల్లల్ని తీసుకొచ్చి యేసుప్రభు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు?
అండి. వాళ్ళు వచ్చారు, మంచి మంచి మాట చెప్తున్నామండి.
మంచి మాటలు చెప్తలేదు మీరు. యేసుప్రభు పాట పాడంతో నేను వీడియో తీసాను, నా దగ్గర ఉంది.
సరే, వచ్చారు కదా, అడగండి వాళ్ళని.
ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? మీరు ఎక్కడమ్మా? మీది ఏ ఊరు? ఇక్కడ ఏ ఇది మీది? మీ తల్లిదండ్రులు అందరినీ మేము వచ్చి కలుస్తాం. ఏ మనకు దేవుడు లేడా? మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తలేదా? ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చి పనులు.
సార్, మీరు ఏం చెప్పండి చెప్పండి. ఇక్కడ పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి వాళ్ళు పిలిచి పంపితే వచ్చారు, వాళ్ళు పంపితే వచ్చారు కదా. మేము వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ, ఏమి ఇక్కడ చెడు మాట చెప్పట్లేదు.
చెడు మాటలు చెప్పొద్దండి, మీరు చెప్పొద్దండి. మీరు చెప్పడం ఏంటి? మంచి మాటలు చెప్పినా బోల్డు సంఘాలు ఉన్నాయి, హిందూ సంఘాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, అందరూ ఉన్నారు, చెప్తారు.
చెప్పండి, ఎవరిదన్నారండి చెప్పదు, ఎవరిదన్నారు?
మీరు వచ్చి ఇక్కడ యేసుప్రభు పాటలు పాడిస్తున్నారు మీరు.
ఎవరిదన్నారు? అవును, చర్చిలో అయ్యే పాడతారు, ఇంకా చర్చిలో అయ్యే పాడతారు, ఇంకే పాడతారు చర్చిలో.
సరే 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 పాడతారు చర్చిలో. మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలి? అయితే మతం మాత్రం పిలిచారా?
మతం మారు పిల్లదండి, వాళ్ళే మతం మారుతారండి వాళ్ళు.
చర్చిలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చిలో అయ్యా చెప్తానంటున్నారు కదా? మీరు చర్చిలోకి అయ్యా చెప్తానంటున్నారు కదా మీరు.
అవును, వాళ్ళు వచ్చారు, ఇష్టపడితే వచ్చారండి, వాళ్ళు ఇష్టపడితే వచ్చారండి.
ఇష్టపడే చాలు బలవంతం కాదు పిల్లలు.
ఇష్టపడొద్దు, వాళ్ళకి తెలియదండి. వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడడానికి ఇష్టపడకపోవడానికి?
మీరు ఇంట్లో కాదు, ఇంట్లో పంపకుండా ఇస్తారు వాళ్ళు.
ఆ వయసు పిల్లలకి ఏం తెలుసండి? ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపుతారు. మీరు ఇక్కడ చెప్పేదంటే మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు, అమ్మాయికి తల్లిదండ్రులకి.
వాళ్ళకి ఎందుకు తెలియదండి?
మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి క్వశ్చన్ చేస్తున్నాను.
ఎందుకు తెలియదు?
ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళు వెళ్ళి అడగండి మీరు, తెలియదు మీకు.
తెలియదండి ఇవాళ అమాయకులనే మీరు మార్చేదే.
అమ్మ ఎవరు అమాయకులు లేరండి అసలు. అంత ఇదిగా ప్రపంచంలో ఎవరు అమాయకులు లేరు.
ఎందుకు లేరండి? ఉన్నారు కాబట్టి మీరు ఎంతమందిని మతం మారుతున్నారు.
తమ్ముడు ఇలా చూడు, నీ పిల్లల్ని పంపనన్నావు, మేము పంపకపోతే పోలే అని ఊరుకున్నాము. ఇప్పుడు మీ పిల్లలు లేరు కదా ఇంట్లో.
ఇది నేను దేశభక్తినమ్మా. ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోమమ్మా.
నీ పిల్లల్ని మేము నీ పిల్లలు ఉన్నారు ఇంట్లోనే చెప్పు. మేము ఎడగొట్టలేదు, మేము మంచిగా
సంఘటితంగా ఉంటాం ఇక్కడ మేము.
మేము భారతీయులమే,
చెప్తున్నాం, మంచిగా
మేము భారతీయులను ఎడగొడితే ఒప్పుకోం మేము.
దేశభక్తులమే, మేము భారతీయులమే, మేము
మతాలు ఎందుకు మార్చాలి?
మంచిగా చెప్తున్నాం.
భారతీయులమే, భారతదేశంలో పుట్టాము,
మతాలు ఎందుకు మార్చాలమ్మా? మతాలు ఎందుకు
మతాలు
భారతదేశంలో పుట్టాము.
మార్చాలి?
మార్చలేదు కదా ఇప్పుడు మేము,
We are Indians, మేము ఇండియన్స్, ఇండియన్స్.
మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం?
మతాలు మార్చలేదు మేము.
మతం మార్చాల్సిన అవసరం మీకేంటి?
తమ్ముడు ఎలా చూడు,
ఎవరు మార్చారు మతం?
ఇది మత మార్పిడి
ఎవరు మార్చారు మతం?
తమ్ముడు ఎలా చూడు, తమ్ముడు
సంఘమే ఇది ఇప్పుడు.
ఎవరు మార్చారండి మతం?
మరి మీరు
న్యాయంగా మాట్లాడు.
ఎవరు మార్చారు?
ఏం చేస్తున్నారు?
అడగండి, మతం ఎవరు మార్చారు?
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? సరే సరే సరే.
ఇలా చూడు తమ్ముడు, న్యాయంగా చెప్పు.
నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను.
నీ పిల్లల్ని మేము కేకేసాం, పంపలేదు, రమ్మనలేదు, మేము బలివంతకారం చేయలేదు, చెప్పి ఆలకించు, బలివంతకారం చేయలేదు, మేము వదిలేసాం.
నా పిల్లలు కాదు, దేశంలో ఉన్న ప్రతి పిల్లలు నా పిల్లలాగే భావిస్తాను నేను. దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లలాగే భావిస్తాను నేను.
మేము పిలిచాం,
నా పిల్లలు కాదమ్మా, నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతాను.
వచ్చారు వాళ్ళు,
అప్పుడే చెప్పాలి
నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా అలాగే
అభిమానంగా వచ్చారు,
పంపద్దని, అప్పుడే చెప్పాలి
ఫీల్ అవుతానమ్మా.
అభిమానంగా వచ్చారు.
పంపద్దని.
నేను ఇంటి దగ్గర లేనండి, నేను ఇంటి దగ్గర లేను.
అందుకని ఏంటంటే ఆటంకపరచాల్సిన పని లేదు ఇందులో. ఆటంకపరచొద్దు నువ్వు. నీ పిల్లల్ని మేము తీసుకురాలేదు, వద్దన్నావు కదా, నువ్వు వద్దన్నావు కదా, వద్దన్నావు కదా, మరి నీ వరకు వచ్చినా నీ వరకు
ఏటమ్మా నా పిల్లల్ని తీసుకురాకపోతే ఊరుకుంటారేటమ్మా? అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా? మంచి కాదా, మంచి చెడ్డ కాదా, మంచా చెడ్డ అది మాట్లాడతాను అంతే.
సార్
నా వరకు వచ్చినా రాపోయినా అలాగే మాట్లాడతాను.
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం,
అదమ్మా
దేశభక్తి చాలా ఎక్కువే.
మా పిల్లలు వచ్చారు.
నా దేశం వస్తే, నా దేశం వరకు వస్తే ఏం మాట్లాడాలో నాకు తెలుసు.
చిన్నపిల్లలు మాదక ద్రవ్యాలు తాగుతున్న ఉన్నారు, మాదక ద్రవ్యాలు తాగుతున్న బిడ్డలు ఉన్నారు. వాళ్ళు చెప్పండి వెళ్ళి అంటే చిన్నపిల్లలు మా పిల్లలు అంటే భయంకర చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట.
ఏంటి ఏంటి ఎవరి పిల్లలు?
చాలా మరి అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా, అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా.
ఎవరి పిల్లలు మేము చెప్తాం చెప్పు.
చెప్పండి.
మరి తాగుబోతున్న పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు. వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా?
వాళ్ళు వస్తారు, వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి.
వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా? ఇక్కడ నేను చూపిస్తా.
మీరు వాళ్ళకి చెప్పపోయారా? మరి వీళ్ళని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
ఇక్కడ మారిన వాళ్ళు సార్, మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ తాగుబోతు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టపోయారా? ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
కొంచెం ఉండండి, వాళ్ళు వచ్చి చెప్తారు మేము తాగుబోతులు మారామని చెప్తారు, తాగుబోతులు మేము మారని చెప్తారు.
ఆ తాగుబోతు పిల్లల్ని మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు? తాగుబోతులు చాలా మంది మారారు, అన్ని చూస్తున్నాం కానీ ఎంత మంది తాగుబోతులు మారారో మేము రోజు చూస్తూనే ఉంటున్నాం. మారిన తాగుబోతులు అందరినీ మొన్నటిదాకా బాగా చూసాం.